హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ శివభాస్కర్ని. 2 డేస్ నుంచి కొంచెం బాధ దిగులుతోటి ఉన్నప్పుడు నిజంగా అంటే ఆ బాధ ఎవరితోని చెప్పుకోలేని పరిస్థితి. 2 డేస్ నుంచి ఇక పొద్దుగాల కూడా కొంచెం డల్గానే ఉన్నా, బయట కూడా పోలేదు. అదేందో చిన్నప్పటి నుంచి అది అలవాటు నాకు. అది బాగా మనము ఎవరినైతే ప్రేమ చేస్తామో వారు కొంచెము దూరంగా ఇదైతే ఆ బాధ నేను తట్టుకోలేను. అది నిజంగా బాధతోటి ఉన్నప్పుడు ఈ టైంలో అమ్మ రాజమండ్రి నుంచి అమ్మ కుమారి అమ్మ ఫోన్ చేశారు. నిన్నటి నుంచి ట్రై చేస్తున్నారంట, మరి ఏమైందో తెలియదు. ఈరోజు కూడా ట్రై చేసిర్రు. ఆల్రెడీ ఫోన్ చేశారు, నేను లిఫ్ట్ చేయలేదు, చూసుకోలేదు. తర్వాత నేను ఫోన్ చేస్తే ఎవరు అనుకున్నారేమో అమ్మ, రాంగ్ నెంబర్ అని అమ్మ చెప్పింది. సరేలే అమ్మ, మరి నేను కూడా సారీ చెప్పిన, నేను చేసిన అమ్మ సారీ అని చెప్పిన. మళ్ళీ అమ్మ మళ్ళీ చేసింది, మీరు సింగరా అంటే అవునమ్మా అన్న. అంటే మీరు ఎక్కడమ్మా అది అంటే మేము రాజమండ్రి అని అన్నారు. అంటే నెంబర్ ఎట్లా దొరికిందమ్మా నా నెంబర్ అంటే, రోజు మీ వీడియోలు చూస్తా ఉన్నా నేను, అట్లా దొరికింది అని అన్నాను. ఇక సరే అమ్మ మాట్లాడింది, ట్రై చేస్తూనే ఉన్నాను అని అన్నదమ్మ. అమ్మ మీకు నమస్తే అమ్మ, నిజంగా నాకు ఫోన్ చేసినందుకు, నాతో మాట్లాడినందుకు మీకు చాలా thanks అమ్మ. ఎందుకంటే నేను ఎవరితోనూ చెప్పుకోవాలో అని నాకు అర్థం కాని పరిస్థితుల్లో నిజంగా అమ్మ మీరు ఫోన్ చేసి నాకు ధైర్యం ఇచ్చినందుకు, సంతోషాన్ని ఇచ్చినందుకు మీకు నమస్తే అమ్మ. అమ్మ మీరు కొన్ని విషయాలు చెప్పారమ్మా, నిజంగా అమ్మ కష్టాలు ఉన్న వాళ్ళు కష్టాలతో మాట్లాడుకుంటారమ్మా. కష్టాలు ఉన్నవాళ్ళు సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గర పోతే అవి అంత పట్టించుకోరు. అంటే పట్టించుకుంటారు కానీ అంత ఉండదు, ఒక 50% ఉంటుంది. అదే కష్టాలు అనుభవించేటోడు, బాధలు అనుభవించేటోడు, కొన్ని అనుభవించేటోళ్ళు అయితే వాళ్ళకి వాళ్ళు తగ్గట్టు అయితే వాళ్ళు 100% అర్థం చేసుకుంటారమ్మా. ఇదైతే నిజమమ్మా. మరి ఈ రోజు కూడా మీరు కొన్ని విషయాలు చెప్పారమ్మా. నా ప్రయత్నం నేను చేస్తాను. నాకు తెలిసిన పాస్టర్లు ఎవరైతే ఉన్నారో, తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అయితే ఎవరైతే చర్చికి పోయి ప్రార్థనలు చేస్తున్నారో, అందరితో కాదమ్మా, బాగా నాకు నచ్చిన వాళ్ళతో మీకు ప్రార్థన చేయిస్తానమ్మా. వీడియో కాల్ చేసి వాళ్ళతో నీకు మాట్లాడిపిస్తాను, ప్రార్థన చేయిస్తానమ్మా. ఇదైతే నేను చేయగలనమ్మా. మీరు కూడా నేను నా కొరకు మీరు ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి అంతే అమ్మా. ఒకటి కొన్ని విషయాలు మీరు చెప్పారమ్మా, చాలా నచ్చిందమ్మా నిజంగా. ఇట్లా అట్లా ఎవరు చెప్పారమ్మా, నిజంగా అమ్మా చాలా సంతోషం అనిపించింది నాకు. అదే ఎంతమంది బిడ్డలమ్మా అది అంటే ముగ్గురు అని చెప్పారమ్మా. ఒక కూతురు, ఇద్దరు కుమారులు అని చెప్పారమ్మా. పెద్ద పాప పేరు మౌనిక అన్నారు, సంతోష్ అన్నారు, కిరణ్ అన్నారమ్మా. నిజంగా వారికి కూడా చెప్పండి అమ్మా, ఇట్లా అన్న ఇట్లా ఫోన్ చేసిండు అడిగినని అడిగానని చెప్పమన్నాడని. అమ్మ చెప్పండి అమ్మ మీరు కూడా. అదేవిధంగా చూసుకున్నట్లయితే అమ్మ, మీరు ఎక్కడ ఉన్నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానమ్మా. నిజంగా ఇదైతే నేను చెప్పగలనమ్మా, అది ఎవరికైనా సరే ఇదైతే నేను చెప్పగలను. అదేవిధంగా అమ్మ, మీరు ఎక్కడ ఉన్నా మిమ్మల్ని నేను మర్చిపోనమ్మా. మీ కొరకు ప్రార్థన తప్పక నేను చేయిస్తాను. మరి అదేవిధంగా కర్నూలు నుంచి సిమోన్ కూడా పొద్దున్నే చేసిండు. ఆయన కూడా కొన్ని విషయాలు చెప్పిండు, నేను కూడా అతనికి కొన్ని విషయాలు చెప్పాను. సిమోన్, నువ్వు ఎక్కడ ఉన్నా నన్ను చూసి కాదు, నన్ను చూసి పాటలు పాడడం కాదు, నా స్టైల్ చూసి, నా ఈ భాస్కర్ ఎట్లా చేస్తున్నావు అది చూసి చేయడం కాదు. అది బోర్ల బొక్కలు పడిపోతారు. అది నువ్వు నువ్వుగా ఉండు, నేను నేనుగా ఉంటా. ఎవరైనా సరే నువ్వు నువ్వు మీరు మీరు మీరులాగా ఉండాలి, నేను నేను నేనుగా ఉండాలి, అంతే. సిమోన్, ఈ మాట నన్ను ఏమనుకోకు ప్లీజ్. అదేవిధంగా నా వీడియోస్కి ప్రతి వీడియోస్కి కామెంట్స్ పెడుతున్న కరాటా రాజా కృష్ణ, కృష్ణ నీకు మరొక్కసారి నీకు నమస్తే నిజంగా. ఎందుకంటే నా గురించి నిజంగా నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు, అది నాకు అర్థమవుతుంది. అది నిజంగా ప్రతి ఒక్క వీడియోకి నిజంగా మీరు అది ఏమంటారో నాకు చెప్పడానికి అది రావడం లేదు. అయినా కృష్ణ, ఇంతవరకు నన్ను అభిమానిస్తూ నన్ను ప్రేమిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు నీకు కూడా నమస్తే మరొక్కసారి. ఎందుకంటే నా మళ్ళీ నిన్న వీడియోస్ కామెంట్ బాక్స్లో పెట్టావు ఏంటంటే, సార్ మీరు నవ్వుతూ ఉండాలా, నవ్వుతూ ఉండాలా మీరు అని అన్నారు. కృష్ణ, తప్పక నేను ప్రయత్నం చేస్తాను. నాకు ఉంటుంది నవ్వాలని, సంతోషంగా ఉండాలని నాకు ఉంటుంది. నా వెనక వారు వాళ్ళు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండగలను, అదొకటి. అయితే ఇప్పుడు ప్రాబ్లం అంటే ఫ్యామిలీ అన్నాక ఇంట్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. అవి వాళ్ళకున్నది వాళ్ళకుంటే, నాకున్నది నాకున్నది నాకు కూడా ఉన్నది. దాని ప్రకారం చూసుకుంటూ నేను నడుస్తూ ఉన్నాను. కృష్ణ, మీ కుటుంబ సభ్యులందరినీ అడిగినాను చెప్పు, దేవుడు మీ కుటుంబాన్ని కూడా దీవించాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కృష్ణ, ఇంతవరకు నిజంగా నా ఇంట్లో వాళ్ళకన్నా మీ గురించి నేను ఎక్కువ అభిమానిస్తున్నాను, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను మిమ్మల్ని. ఎందుకంటే ఒక్క తల్లి కడుపులో పుట్టకపోయినా కాదు, ఇవాళ రేపు అనొద్దు కానీ ఆ మాట చెప్పాలన్నా కూడా నాకు కూడా అది వస్తలేదు, అది చెప్పొద్దు కూడా ఆ మాట. నిజంగా మీరు ఎక్కడ ఉన్నారో, subscribers మీరంతా ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ మీరు నా గురించి ఆలోచిస్తున్నందుకు నిజంగా చాలా thanks. అయితే నిన్న మా చిన్నవాడు అన్నాడు, డాడీ యూట్యూబ్ నుంచి చాలామంది పరిచయం అయ్యారు కదా డాడీ అని చిన్నోడు అన్నాడు. అవునరా, చాలామంది పరిచయం అయ్యాడురా అని నాకు చాలా సంతోషంగా ఉన్నదని. నిజంగా నాకు తిండి అవసరం లేదు, ఇదేం అవసరం లేదు. మీరు ఒక మాట మంచి మాట మాట్లాడితే నిజంగా నాకు చాలా ఇట్లా ధైర్యం వస్తుంది, నిజంగా ధైర్యం. ఇంకా కొంతమంది అన్నారు కొంచెం ఇదైపోతే మారిపోతావు అని. నేను ఎప్పటికీ మారను, నేను చచ్చిపోయేంత వరకు ఇట్లనే ఉంటాను. నేను నేను నేనుగానే ఉంటాను. ఈ గర్వం, అసూయ, ద్వేషం ఇవన్నీ నా దగ్గరికి రాదు. ఎందుకంటే అలాంటి వాళ్ళనే నేను దూరం పెడతాను, నేను నా దగ్గర రాని. అలాంటిది నేనే నా దాంట్లోకి ఎట్లాగొస్తాయి అవి?
కదా! నిజంగా ఇంతవరకు మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు మీ అందరికీ చాలా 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 thanks. ఇంకా లోకల్లో ఉన్న మా తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారందరికీ పేరు పేరున పేరు పేరున అందరికీ నేను నమస్తే పెడుతున్నాను. నిజంగా అండి, ఇంతవరకు నేను ఎంత బాధతో ఉన్నానో, నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి. ఒకటి ప్రేమ, ప్రేమ అంటే ఒక లవర్స్ ప్రేమ గురించి నేను మాట్లాడడం లేదు. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా నా వాడు మా వాళ్ళని నేను ముందుకు వెళ్తాను. అది మిగతా వాళ్ళ గురించి నాకు అవసరం లేదు. మిగతా వాళ్ళు కూడా కామెంట్స్ అవి అంటా ఉన్నారు కొత్త కొత్త, అంత ప్రేమలు కూడా పెంచుకోవద్దు అది ఇదని. కానీ నాకు ఉన్నది ఒక బలహీనత, అది ఒకటే. ఎవరైనా నన్ను అన్నా అని పిలిచేస్తే మనస్ఫూర్తిగా అది కూడా గమనిస్తూ ఉంటాను. అన్నా అని ఏ విధంగా పిలుస్తున్నారో, ఎట్లా పిలుస్తున్నారో అన్ని అబ్జర్వ్ చేసుకుంటాను నేను. ఎక్కువ అన్నా అని పిలుపులో పిలిచినప్పుడు కొన్ని వాళ్ళ వాయిస్‌ని బట్టి నేను వారికి హర్ట్ అయిపోతాను నేను. అదొకటి అయితే నా కాడ ఉంది. నేను 2 రోజుల నుంచి నేను బాధపడుతున్నా. అది నాకు తెలుసు, అది ఎంత ఉన్నానో అది నాకు తెలుసు. చెప్పడానికి కూడా అయితలేదు అది. ఆల్ subscribers, ఇంతవరకు మీరు ఉన్నందుకు నేను ఈరోజు నేను బ్రతికే ఉన్నాను. నిజంగా చెప్తున్నా, ఏదో నిజంగా చెప్తున్నా. ఇట్లా ఎవరు చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ నేనైతే చెప్పుకుంటా. నేను చూస్తానికి పెద్దవాళ్ళలాగా ఉంటాను, కానీ ఒక్కొక్కసారి నేను చిన్న పిల్లవాళ్ళలాగా అయిపోతాను నేను. ఇదైతే పక్కా, ఇదైతే పక్కా. ఎందుకంటే అన్నీ చూసినా, అన్నీ ఏగినా, అన్నీ చూసుకుంటూ వచ్చినా చాలా దెబ్బలు పడ్డాయి నాకు. చాలా దెబ్బలంటే ఏ శరీరం మీద దెబ్బలు కాదు, గుండెకి గాయాలు చాలా అయినాయి. నమ్మించి మోసం చేయడం, ఒక అవకాశాలు వచ్చినప్పుడు వెళ్ళకుండా చేయడము, నా కుటుంబ సభ్యులే కనపడాలి, నా కుటుంబ వాళ్ళే ముందు కనపడాలి అని నన్ను చేసారు. అలాంటి కూడా నాకు ఇప్పటిదాకా లేదు. నేను కనపడాలి, మా వాళ్ళు కనపడాలి అట్లా అని లేదు. మీరు నా పక్కన ఉంటే, నా పక్కన ఉండి మీరు కూడా కనపడాలని నేను కోరుకునేవాడిని నేను, అంతే. ఎవరెక్కడున్నా పేరు పేరు అందరికీ నమస్తే పెడుతున్నాను. అందరికీ చెప్తున్నా, పెద్దవాళ్ళు అయితే అన్నాన్ని పిలుస్తున్నా, చిన్నవాళ్ళైతే తమ్ముళ్ళని పిలుస్తున్నాను, ఇక పెద్దవాళ్ళైతే చెల్లెళ్ళు అక్కలని పిలుస్తున్నా. మీరందరు మీ కుటుంబ సభ్యునిగా మీరు భావించండి నన్ను. నిజంగా నాకేం అవసరం లేదు, మీరు ఒక మాట మాట్లాడితే చాలు, ఒక ఫోన్ చేస్తే చాలు, మాట్లాడితే అదే నాకు చాలా తృప్తి అది. ఎందుకంటే కొన్ని కొన్ని అట్లా ఉన్నాయి మరి. ఆల్ subscribers, మీ అందరికీ మళ్ళీ thanks చెప్తున్నా. మీరు కూడా కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. మీరు ఇంకేం చెప్తే అది విని నేను చేయడానికి కూడా ప్రయత్నం చేస్తానండి. ఇంతవరకు నన్ను ఒక కామెంట్ బాక్స్లో కూడా ఇట్లానే ఒకటి వ్యతిరేక మాట మీరు ఏం పెట్టలేదు, ప్రేమతోటే పెట్టారు ప్రతి ఒక్కటి. మీరు నా గురించి ఆలోచించే పెట్టారు మీరు. నిజంగా అందరికీ thanks అందరికీ.